First of all Prabhu గారు, ఇది నా చావు స్పీచ్ లాగా ఉంది. ఎందుకంటే చచ్చిపోయింది నేను ఇలా పొగుడుతారు, పాపం అలా ఉండేవాడు చాలా బాగా చేశాడు కొంచెం అది అని అని అదంతా ఒక చావు చావు స్పీచ్ లాగా ఉంది. Thank you very much, but okay, that's true. Director గారు, నేను ఆల్రెడీ చెప్పినట్టు నేను మత్స్యకారుల కష్టాలు చూడటానికి మాత్రం రాను. అది మురళీమోహన్ గారు వెళ్ళచ్చు, కానీ నేను మాత్రం వెళ్ళను అలాంటి సినిమా. కానీ నాకు తెలిసి ఉండి ఉండదని అనుకుంటున్నా. At least I'm hoping. నా కోసం అబద్ధం అనేది చెప్పండి ఇప్పుడు. బట్ కమర్షియల్ సినిమా అంటే కమర్షియల్ సినిమాని మత్స్యకారుల వలన ఆడుతుందని నేను అంటలేదు, just joking. You know I'm just talking about my taste. నేను వేరే వాళ్ళ కష్టాలు, వేరే వాళ్ళకి ఒక సమాజానికి మెసేజ్ అనే బుద్ధి తక్కువ పని నేను ఎప్పుడు చేయను. అది మెసేజ్ ఇస్తే వాట్సాప్లో సీక్రెట్గా ఇస్తాను, కానీ సినిమా ద్వారా ఇవ్వను. You know yeah but the point is, from the title, from Revu, I just find it very very unique. అంటే రేవు అనే దాంట్లో ఎంత ఎవరెవరు ఉంటారో వాళ్ళందరి మధ్యన ఏదో కథలు ఉంటాయి, దానికి సంబంధించి బ్యాక్గ్రౌండ్లో ఉన్న ఒక కాంప్లెక్స్ ఆస్పెక్ట్స్ అవన్నీ తీసుంటారు అనేది I'm obviously expecting it from whatever I saw so far and whatever I heard. And I think అది యూనిక్నెస్. అట్లీస్ట్ నా మెమరీలో అలాంటి సినిమా వచ్చినట్టు నేను ఇంతవరకు నేను అబ్జర్వ్ చేయలేదు, which I think is unique and that is a great thing. And second, ఇందాక మురళీమోహన్ గారు చెప్పినట్టు నాకు కూడా ఫర్ సమ్ స్ట్రేంజ్ రీజన్, అంటే ఇందాక ఒకసారి మెన్షన్ చేశాను, అది అంత రికార్డ్ అయిందా రిజిస్టర్ అయిందా లేదా తెలియదు నాకు. నాకు మురళీమోహన్ గారు అంటే ఉన్నంత ద్వేషం నా లైఫ్లో ఎవరి మీద లేదు. అది కారణం ఏంటంటే, నేను జయసుధ గారిని విపరీతంగా ప్రేమిస్తున్నప్పుడు, as an audience I'm talking about, Jyothi cinema poster కర్నూలులో నేను మా గ్రాండ్ ఫాదర్ పనిచేశారు, నేను అక్కడ ఫుట్పాత్ మీద నుంచుని ఆ పోస్టర్ని అలా చూస్తా నిలబడిపోయాను. ఎవరిని? జయసుధని కాదు, మురళీమోహన్. ఎందుకంటే ఇతను అంటే మరీ అది అంటే నేను మురళీమోహన్ గారిని తిట్టినాను కూడా బూతులు నా లైఫ్లో ఎవరిని తిట్టలేదు, కేవలం కుళ్ళుతో చచ్చిపోయాడు. సో జ్యోతి సినిమా చూస్తున్నప్పుడు ఎప్పుడెప్పుడు ఈవిడ హీరోయిన్ని కౌగిలించుకుంటే నేను వాకౌట్ వాకౌట్ వెళ్ళి కళ్ళు అలా దించి మళ్ళీ తట్టుకోలేక ఉత్సాహంతో మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ కాసేపు చూసి మళ్ళీ ఈయన కౌగిలించుకుంటే మళ్ళీ వాకౌట్. ఇది నాకు మురళీమోహన్ గారికి ఉన్న చరిత్ర.
But jokes apart, anything anything else, coming back to the film, I'm extremely thrilled. I mean, I congratulate the director. And ఇప్పుడు డిఓపి నాకు ఒక విచిత్రమైన థింగ్ ఏం చెప్పాడంటే, ఫస్ట్ టైం నాకు పరిచయం చేస్తే తను అన్నాడు, నేను సరే నేను చూడటానికి ఎలా ఉంటాను కదా సార్, కానీ మంచి కెమెరామెన్ అని చెప్పాడు. అది నాకు చాలామంది చూడటానికి ఎలా ఉంటానని వాళ్ళకు వాళ్ళు అర్థం అవటం అనేది నాకు that's that's a very good thing. Yeah, super. Yeah, <laughs> and like once again I want to congratulate everybody, all the people involved in the team and everything, and I wish them a great success. Thank you.